ఏమో మనం చెప్పాం కదా.
వాళ్ళు వచ్చారు సార్.
నేను వేరే పని చూసుకుని వద్దాను. ఆయన కావాలి కదా, ఏం పని చూసుకున్నాం? హలో.
ఒక్క నిమిషం ఇలా బయట.
సార్ సార్ ఏసయ్య గారు. రండి రండి, ఏం పర్లేదు, రండి.
అందుబాటులో ఉంటాం. ఈ నెల 14వ తేదీన ఢిల్లీలో సంయుక్త కిసాన్ మోర్చా ట్రేడ్ యూనియన్ల జాయింట్ కమిటీ ఆధ్వర్యంలో ఢిల్లీ రామలీలా మైదానంలో బ్రహ్మాండమైన రైతు ర్యాలీ నిర్వహించబోతూ ఉన్నారు. ఈ సందర్భంగానే దేశవ్యాప్తంగా గ్రామ గ్రామాన రైతాంగంలోనూ వ్యవసాయ కార్మికుల్లోనూ విస్తృతంగా ప్రచారం నిర్వహించి ఢిల్లీలో జరుగుతున్న రోజునే 14వ తేదీన అన్ని మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో ప్రదర్శనలు, సభలు జరపాలని చెప్పి రైతు సంఘాల సమన్వయ సమితి నిర్ణయించింది. 2021 డిసెంబర్లో 13 మాసాలు జరిగిన ఆందోళన అనంతరం కేంద్ర ప్రభుత్వం రాతపూర్వకంగా ఇచ్చిన హామీని పక్కన పెట్టి అదే విధానాలను దొడ్డిదారిన అమలుపరిచేటువంటి చర్యలకు పాల్పడింది. ఆ విధానాల్ని, ఆ డిమాండ్స్ని, కోరికల్ని ఆమోదించాలని కోరుతూ గత నెల 16న దేశవ్యాప్తంగా గ్రామీణ బంధు, పారిశ్రామిక సమ్మె జరిగినాయి. ఆ సందర్భంగా చలో ఢిల్లీకి పిలిపించినటువంటి పంజాబ్ రైతాంగాన్ని హర్యానా బార్డర్లోనే అడ్డగించి అనేక నానావిధ విధ్వంసక చర్యలకు అన్నిటికీ పాల్పడింది. హర్యానా పోలీసులు, కేంద్ర ప్రభుత్వ బలగాలు రైతాంగం మీద సాగించిన దుష్కృత్యాలు అన్నీ ఇన్ని కావు. వాళ్ళు జరిపిన కాల్పుల్లో ఒక శుభకరణ్ అనేటువంటి యువ రైతు ప్రాణాలు వదిలేడు. మరొక నలుగురు రైతులు గుండాకి చనిపోయారు. డ్రోన్ల ద్వారా విషగోళాలని కుమ్మరించినటువంటి చర్య దేశ చరిత్రలో ఇప్పుడు చూలం. దాని మూలాన వందలాది మంది రైతులకి కనుచూపు పోయింది, చెవులు వినపడకుండా పోయినాయి, రకరకాలైనటువంటి వ్యాధిగ్రస్తులైనటువంటి పరిస్థితి. అయినప్పటికీ రైతాంగం పట్టువేయట్లేదు. దానికి కొనసాగింపుగానే రేపు 14న ఢిల్లీలో రామ్లీలా మైదానంలో బహిరంగ సభ, దేశవ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో ర్యాలీలు జరపడానికి నిర్ణయించింది సంయుక్త కిసాన్ మోర్చా అన్ని ట్రేడ్ యూనియన్ల జాతీయ కమిటీ. దీన్ని జయప్రదం చేయాలని కోరుతూ ఈ రోజున ప్రెస్ మీట్ మిమ్మల్ని అందరూ పిలిచాం. ఇందులో ముందుగా ఏఐకేఎస్ రాష్ట్ర అధ్యక్షుడు
జి ఈశ్వరయ్య, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని.
నేనే చేస్తున్నాను.
సంయుక్త కిసాన్ మోర్చా మరియు కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాల నేతృత్వంలో ఈ నెల 14వ తారీఖు పెద్ద ఎత్తున రైతాంగ కార్మికుల యొక్క ప్రదర్శన బహిరంగ సభ ఢిల్లీ కేంద్రంగా జరగబోతూ ఉంది. ఆ జరుగుతున్నటువంటి రైతాంగ ప్రదర్శనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగం, కౌలు రైతులు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తూ ఉన్నాం. నరేంద్ర మోడీ గారు రైతాంగంతో 2021 డిసెంబర్ నెలలో వ్రాతపూర్వకంగా ఒప్పందం చేసుకొని రైతులకు కనీస మద్దతు ధర ఇస్తారని చెప్పి, స్వామినాథన్ కమిషన్ సిఫారసులను అమలు చేస్తారని చెప్పి నమ్మబలికి నట్టేట ముంచి ఈరోజు రైతాంగాన్ని మోసం చేసినటువంటి నేపథ్యంలో తిరిగి మళ్ళీ ఢిల్లీ కేంద్రంగా హర్యానా, ఉత్తరప్రదేశ్, పంజాబ్ లాంటి ప్రాంతాల బేస్ చేసుకొని రైతాంగ ఉద్యమం మరొక మారు కొనసాగుతూ ఉంది. ఈ రైతాంగ ఉద్యమానికి సమస్యను పరిష్కరించడం ద్వారా న్యాయం చేయాలని ఒకవైపున డిమాండ్ చేస్తూ ఉంటే, సమస్యలను పరిష్కరించకపోగా రైతాంగం పైన కాల్పులు జరపడం, ఒక రైతును పొట్టన పెట్టుకోవడం, అదేవిధంగా 5 మంది రైతులు గుండెపోటుతో మరణించడం, వందలాది మంది తీవ్ర గాయాలు పాలు కావడం అనేటువంటిది ఇది చాలా దారుణమైనటువంటి ఘటన అయినప్పటికీ కూడా దేశమంతా కూడా ఇప్పటికే పలు దఫాలుగా ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఉన్నా కూడా కేంద్ర ప్రభుత్వానికి చీమ కుట్టినట్టుగా కూడా లేకపోవడం ఇది దుర్మార్గం. మళ్ళీ 2024 సార్వత్రిక ఎన్నికల్లో ముచ్చటగా మూడోసారి అధికారం ఇవ్వమని చెప్పేసి నరేంద్ర మోడీ ప్రభుత్వం అడుగుతూ ఉంది. ఇప్పటికీ దేశానికి నువ్వు ఏమి చేశావు, ఈ రైతాంగానికి ఏ మంచి కార్యక్రమం చేశావు, రైతులకు రుణమాఫీ చేయమంటే ప్రభుత్వం పైన భారం పడతా ఉందని ఒకవైపున చిలకల పలుకులు పలుకుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, మరొక వైపున కార్పొరేట్ కంపెనీలకు వందల వేల కోట్ల రూపాయలు రాయితీలు ప్రకటించి నిరర్ధకాస్తులుగా ప్రకటిస్తూ ఉంది. ఇదేనా రైతాంగం పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి అని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. రాష్ట్ర
కేంద్రంగా హర్యానా, పంజాబ్ రైతులు నిర్వహిస్తున్నటువంటి పోరాటానికి మద్దతుగా, అదేవిధంగా WTO నిబంధనల వల్ల రైతాంగం నష్టపోతున్నారు, ఆ WTO నుంచి భారతదేశం బయటికి రావాలని, మన దేశ రైతాంగ ప్రయోజనాలు కాపాడుతూ అనేకమైన సమగ్రమైన విధానాలు రూపొందించాలని జరుగుతున్న చలో ఢిల్లీ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి రైతాంగానికి పిలుపునిస్తూ ఉన్నాం. అదే సందర్భంలో మన రాష్ట్రంలో ఇక్కడ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాల వల్ల రైతాంగంలో ఆత్మహత్యలు పెరుగుతూ ఉన్నాయి. వాటిని నివారించడంలో ఈ 5 ఏళ్ల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. ఆ నేపథ్యంలో రైతుల రక్షణ, వారి సంక్షేమానికి, కౌలు రైతుల అభివృద్ధికి, వారి సంక్షేమానికి తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతూ మార్చి 14వ తేదీ మన రాష్ట్రంలో గ్రామ గ్రామాల్లో, మండలాల్లో జరుగుతున్నటువంటి ప్రదర్శనలు, ధర్నాలు, ఆందోళనని జయప్రదం చేయాలని చెప్పేసి రైతాంగానికి పిలిపిస్తా ఉన్నాం. అదేవిధంగా రైతాంగ సమస్యల్ని వివిధ రాజకీయ పార్టీలు ఎన్నికల్లో పాల్గొనబోతున్న సందర్భంలో వాళ్ళ ప్రణాళికల్లో చేర్చి రైతాంగ సమస్యల పరిష్కారానికి దృష్టి సారించాలని, ఆ దిశగా తమ రాజకీయ పార్టీల మేనిఫెస్టోలు పొందుపరిచి రైతాంగ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాం.
మిత్రులారా అందరికీ నమస్కారం. జి ఓబులేసు, AITC రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. రేపు 14వ తారీఖున దేశవ్యాప్తంగా ఈ కేంద్ర ప్రభుత్వ రైతాంగ వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, మొత్తంగా జాతి వ్యతిరేక విధానాలకు నిరసనగా మొన్నే ఈ మధ్య 13వ తారీఖున ఒక పంజాబ్ రైతు శుభకరణ్ సింగ్ను కాల్చి చంపినటువంటి కిరాతకానికి నిరసనగా గతంలో తెచ్చినటువంటి 3 దుష్ట వ్యవసాయ చట్టాలను రద్దు చేసుకోవాలని, 4 లేబర్ కోడ్లను ఉపసంహరించాలని, వ్యవసాయానికి, పంటలకు స్వామినాథన్ కమిషన్ సిఫారసుల ప్రకారంగా మినిమం సపోర్టింగ్ ప్రైస్ ఇవ్వాలని ఇత్యాది డిమాండ్స్ పైన దేశవ్యాప్తంగా రేపు ఆందోళన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఢిల్లీలో రామ్లీలా మైదానంలో కూడా లక్షలాది మంది జనముతో బహిరంగ సభ కూడా జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా ఈ రాష్ట్రంలో మొదటి నుంచి సంయుక్త కిసాన్ మోర్చా ఇచ్చినటువంటి పిలుపులకు, కేంద్ర కార్మిక సంఘాలు ఇస్తున్న పిలుపులకు ఇతర ఏ రాష్ట్రాలకు తీసిపోకుండా ఉద్యమిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా నిర్వహించడానికి వీలుగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించి మీ ద్వారా రైతాంగానికి, కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఒక మాట, దేశమంతా ఒక రకంగా ఉంటే మన రాష్ట్రంలో పరిస్థితి చాలా విచిత్రంగా ఉంది. ఇక్కడ ముగ్గురు మూర్ఖులు కూర్చొని ఈ దేశానికి అరిష్టదాయకమైనటువంటి దాదాపు 18 కోట్ల మంది ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వారిని అభద్రతా భావంలో పెట్టడానికి, వారిని ద్వితీయ శ్రేణి పౌరులుగా ట్రీట్ చేస్తూ బీజేపీ కేంద్ర ప్రభుత్వం పాపులు కదుపుతూ ఉంది, కుట్ర పన్నుతూ ఉంది. అందులో భాగమే నిన్న పౌరసత్వ చట్ట సవరణ మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చి దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మీ ద్వారా నేను ఒకటి అడుగుతున్నా, రాష్ట్ర ప్రయోజనాల కోసమే నోటా కన్నా తక్కువ ఓట్లు వచ్చిన బీజేపీతో పొత్తు పెట్టుకున్నామని చెప్పేటువంటి ఈ పచ్చి అవకాశవాది చంద్రబాబు ఏ సందర్భంలో ఏం మాట్లాడుతాడో తెలియకుండా కళ్ళు దాగిన కోత మాదిరి ఎగిరేటువంటి ఈ పవన్ కళ్యాణ్ ప్రతిపక్ష పార్టీలనే టార్గెట్ చేసుకొని యుద్ధానికి సిద్ధమని చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి, ఈ ముగ్గురు మూర్ఖులు ఈ బీజేపీకి వ్యతిరేకంగా ఒక్క మాటైనా మాట్లాడతారా? ఈ సిఏఏ ఏదైతే తెస్తున్నారో అది అవసరం లేదు, వద్దు అని చెప్పేసి అక్కడ పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ అడుగుతూ ఉంది, నిరసిస్తూ ఉంది. కేరళలో ఆ ముఖ్యమంత్రి నిరసిస్తున్నాడు, తమిళనాడు ముఖ్యమంత్రి నిరసిస్తున్నాడు. మరి మీ ముగ్గురికి వచ్చినటువంటి మాయరోగం ఏమి, తెగులు ఏమి అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. మరి ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిస్తే రాష్ట్ర ప్రయోజనాల కోసం మీరు పనిచేసినట్లే. అట్లా కాకపోతే మీ రాజకీయ అవసరాల కోసం ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి అధికారంలోకి రావాలని చూస్తున్నారు. ప్రజలు అంత అమాయకంగా లేరు. మీ ముగ్గురిని చుట్టజుట్టి గంగలో కలిపేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అదే ఇండియా కూటమి అనేటువంటి ఒక సునామీ ఈ రాష్ట్రంలో కూడా ప్రవేశించింది. అది ఇంకా ఉధృతంగా ప్రయాణం చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.